అబ్బా నల్లా కళ్ళ అద్దం, నల్లా కళ్ళ అది దానిలో పాట పెట్టండి. నల్లా కళ్ళ అద్దాలు పెట్టి పాట రావాలి. అదే రావాలి, కంటిన్యూ చేయండి. మధు గారు వేయాలి నల్ల కళ్ళ పెట్టుకొని. ఏం పడదు అబ్బాయి, దయచేసి పెద్దోళ్ళు వస్తారు, ఎడంగా ఉండండి. నేను కూడా పెడతా, ఎడంగా ఉండండి, కొంచెం ఎడంగా ఉండండి. ఒక్క నిమిషం. నల్లా కళ్ళ అద్దాలు పెట్టిన పోరి ఆ పాట.
కొంచెం ముందు పోనీ చెప్పండి. తర్వాత చర్చి బజార్లో కూడా తిరిగి వస్తాం వీలైతే. మరి ఎందుకంటే ఈ ఆనందోత్సవాలు నుంచి మనందరూ ఈ ఆనందం పంచుకుంటాం.
డాన్స్ వేసి వేసి గుల్ల అయిపోయిన ఇనుగంటి మధుసూదన్ రావు గారు తెలుగుదేశం పార్టీకి పెద్ద కొమెర పంచాయతీ తోటమూల వెన్నుదన్ను వెన్నుముక మాగంటి మధుసూదన్ గారు, అది ఇనుగంటి మధుసూదన్ రావు గారు లేకపోతే తెలుగుదేశం పార్టీ లేదు తోటమూల.
మరి బజారు నుంచి నీటి సరఫరా బాగా ఇక్కడ ఒక కుళాయి ఏర్పాటు చేస్తామని మరి ప్రకటన జరిగింది. అలానే మన ప్రభుత్వం వచ్చింది. ఇవాళ గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి, అదే కాకుండా దేశ స్థాయి, దేశంలో ప్రధాని నిర్ణయించే స్థాయి మన అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారికి వచ్చింది. కాబట్టి మరి నిధుల విషయంలో ఎలాంటి లోపం ఉండదు. అలాగే సంక్షేమం, అభివృద్ధి సమపాళ్ళ చేసేటటువంటి విఘ్నత గల మరి నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి అలానే మన గ్రామంలో సర్పంచ్ గారు ఏమల కస్తూరి బాలయ్య గారు, మరి అలానే మన ఇక్కడ నాయకులు నారాయణ గారు, వైఎస్ సర్పంచ్ సైదులు గారు, ఎంపీటీసీ సభ్యులు వచ్చినారాయణ గారు, మరి మండల పార్టీ అధ్యక్షులు ఎందుకంటే మధుసూదనరావు గారు, ఇంకా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఎలగోటి వెంకటేశ్వరరావు కానీ ఇంకా వివిధ స్థాయిలో ఉన్నటువంటి నాయకులు అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇక్కడ మొన్న జరిగిన ఎన్నికల్లో ఇక్కడ ఉన్నటువంటి ఒక సామాజిక వర్గం వారు గుండు గుత్తగా తెలుగుదేశం పార్టీని నమ్మి మరి ఓట్లేసినందుకు మరి ముందుగా వారి ధన్యవాదాలు తెలియజేస్తుంటూ, రానున్న కాలంలో మీకు ఎలాంటి ఆపద జరిగినా మీ ఎన్నంటి తెలుగుదేశం పార్టీ నాయకత్వం ఉంటుంది.
ఎందుకంటే తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా ఇక్కడ ఉన్న నాయకులందరూ మీకు తెలుసు, ఎవరి దగ్గరకు వచ్చినా కానీ అర్ధరాత్రి వచ్చి తలుపు కొట్టి కానీ మీకు వచ్చి ఆపదలు ఆదుకుంటాం. అలానే ఈ నీటి కుళాయే కాకుండా ఇక్కడ ఈ రోడ్డు సిమెంట్ రోడ్డు కూడా మన ప్రభుత్వ కాలంలో అంటే తైవ్ అనేది చెప్పలేం, సిమెంట్ రోడ్డు వేపిద్దాం. మీకు ఏ సమస్య ఉన్నా రేపు కాలనీలు వచ్చినా కానీ మొదటి ప్రాధాన్యత తోట వలన మీ సామాజిక వర్గానికి ఉంటుంది. మరి ఎలాంటి ఏదైనా ఏ సమస్య వచ్చినా మీకు ఏదైనా హాస్పిటల్ వచ్చినా ఆపద వచ్చినా ఏది వచ్చినా కానీ ఎలాంటి మీకు ఎప్పుడు కూడా తలుపులు తెరిచి ఉంటాయి. మా వంతు మేము సహాయం చేస్తామని తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమం ఎందుకంటే మధుసూదన్ గారు.
మీకు వేముల బాలయ్య గారు, స్వామి కృష్ణారావు గారు, కృష్ణుడు, సైదులు గారు, ముస్లిం దేవుడు, బుచ్చిరామయ్య గారు రాముడు, నారాయణ, మధుసూదన్ రావు, ఇందరు నెంబర్లు మీరు పెట్టుకోండి. మీ నెంబర్లు ఎవరు ఫోన్ చేసినా రెస్పెక్ట్ అవ్వకపోతే, ఒక్కడు ఇందులో ఒక్కడైనా సరే రెస్పెక్ట్ అవ్వకపోతే, దీని రెస్పాన్స్ అవ్వకపోతే మీరు అడగాలి, నన్ను అడగాలి. మీరు కూతవేటు దూరంలో ఉంటాం మేము. మా అపార్ట్మెంట్ ఇక్కడే, కృష్ణారావు నేను ఇక్కడే ఉంటాం, బుచ్చిరామయ్య ఇక్కడే ఉంటాడు. మా ఇల్లు బాగా కొట్టండి. మీకు కనుక రెస్పాండ్ అవ్వకపోతే, మీ సమస్యలు తీర్చకపోతే, మీ సమస్య ఏదైనా తీర్చలేదని మీరు పెన్షన్కి వచ్చి మిమ్మల్ని ఓటు అడిగినప్పుడు మీరు మా ఇంటికి వచ్చి కడపారు తీసుకుని రండి. బుచ్చిరామయ్య గారు మాట.
హలో హలో, ఇక్కడ మీకు పోయినసారి క్యాస్ట్ సర్టిఫికేట్ ఇవ్వలేదు వైసీపీ ప్రభుత్వంలో. ప్రభుత్వం వచ్చింది మీకు ఎస్సీ క్యాస్ట్ సర్టిఫికేట్ చంద్రబాబు మీ సేవలో ఇంతకుముందు ఇప్పుడు ఇచ్చారు. అట్లాగే మీకు ఎస్సీ సర్టిఫికేట్ ఇప్పించే బాధ్యత మాది. అది ఏ ఉన్నా కానీ మొత్తం మేము బాలయ్య గారు కానీ, జెడ్పీటీసీ గారు కానీ, మధు గారు కానీ, నారాయణ కానీ, సైదులు గారు కానీ మేము అందుబాటులో ఉంటుంది. ఈ విధంగా తెలియజేస్తాం.
మీకు బాలయ్య గారు కొంచెం
జై బాలయ్య, జై బాలయ్య. మీ ఎనకెప్పుడు కూడా మేము ఉంటామని చెప్పి మర్చిపోకుండా ప్రతి విషయంలో సరే ఎప్పుడైనా సరే ఫోన్ చేయండి, పిలవండి, వస్తాము.
మేమే ఉంటాం. ఏ మూర్తి ఉండదు, ఆర్తి ఉండదు, మేమే ఉంటాం.
మరి ఈ కాలనీకి సంబంధించినటువంటి మన సోదరులు అక్కడ ఉన్నారు. వారికి దయచేసి మన కరెంట్ లైన్ కూడా సప్లై చేయాలండి. వారు చీకట్లో ఉంటున్నారు. మరి అక్కడ మనం పవర్ సప్లై ఇవ్వాలి, ఇక్కడ వాటర్ ఇవ్వాలి. మరి ప్రతి ఒక్కరు మమ్మల్ని నమ్మి ఒక్క ఓటు కూడా బయటికి పోకుండా మీరందరూ ఓట్లు వేయబట్టే మాకు 100 ఓట్లు ఇక్కడ మెజార్టీ వచ్చినాయి. మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మీకెప్పుడు అండగా తెలుగుదేశం పార్టీ నాయకులు ఉంటారు. ఏ ఒక్కరికి మచ్చలేదండి. గమనించండి, మీరు తెలుగుదేశం పార్టీ నాయకుల్ని భూతద్దంలో పెట్టి చూసినా సరే ఒక మచ్చ చూపించలేరు. ఎందుకంటే ఎవరు తప్పు చేయరు, జేబులో రూపాయి ఖర్చు పెట్టుకున్న నాయకులే తెలుగుదేశం పార్టీ నాయకులు.
దయచేసి బాలయ్య గారు కూడా మాట్లాడతారు. దయచేసి మళ్ళీ మేము ఈసారి వినండి, మేము ఈసారి ఓట్లకి అడగటానికి రాకుండా మీరు ఓట్లు వేసే పరిస్థితి మేము చేస్తాము. అది మీరు మనసులో పెట్టుకోండి. మరి ఫైనల్ గా మరి మన సర్పంచ్ గారు బాలయ్య గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
సమస్య మ్యాక్సిమం 15 రోజులు 20 రోజుల్లో ఆల్రెడీ మనకి 17 లక్షల రూపాయలు గ్రాంట్ వస్తుంది. కానీ ఇంతవరకు కాంట్రాక్టర్ ఎవడు గవర్నమెంట్ ఎలా చేయలేక మన స్టేట్ గవర్నమెంట్ మన తోటమూలకి 17 లక్షల రూపాయలు శాంక్షన్ అయింది. ఇప్పుడు దాదాపు 3-4 సంవత్సరాలు అవుతుంది. కానీ కాంట్రాక్టర్కి డబ్బులు ఇవ్వక అసలు కానీ ఊళ్ళల్లో చేసి వాళ్ళు కాంట్రాక్టర్లో ముందుకు రావట్లేదు. నేను ఎన్నోసార్లు ఆఫీసుకు పోయి మా వర్క్ చేయండి, మా వర్క్ చేయండి అని చెప్పినా కూడా అసలు ఎవరు ముందుకు రావట్లేదు. మా గవర్నమెంట్ నుంచి బిల్లులు రావట్లేదు అని చెప్పేసి అంటున్నారు. కానీ మన ఈ గవర్నమెంట్ వచ్చింది మ్యాక్సిమం ఒక 15 రోజుల్లో నేను మాట్లాడతా, వాళ్ళు కాకపోయినా కానీ మా సొంత డబ్బులు పెట్టైనా వేపిస్తాం ముందు.